ఉరుము మెరుపు. చినుకు రాకను ఉరుము ముందే ప్రకటిస్తుంది. చినుకు రాకను ఉరుము ముందే ప్రకటిస్తుంది. సముద్రపు ఉపరితలం మీది నీటి పొర ఆవిరై మంచు పొగలా ఎగిసి ఏర్పడ్డ మబ్బులు ఆకాశంలో అటూ ఇటూ తిరిగి ఒకచోట చేరి నలుపు రంగునద్దుకున్నాయి. సముద్రపు ఉపరితలం మీది నీటి పొర ఆవిరై మంచు పొగలా ఎగిసి ఏర్పడ్డ మబ్బులు ఆకాశంలో అటూ ఇటూ తిరిగి ఒకచోట చేరి నలుపు రంగును అద్దుకున్నాయి. ఆనందంతోనూ ఆప్యాయతతోనూ అలాయ్ బలాయ్ తీసుకున్న ఆ మబ్బులు, ఆనందంతోనూ ఆప్యాయతతోనూ అలాయ్ బలాయ్ తీసుకున్న ఆ మబ్బులు కరిగి ముత్యాల వరుసగా జాలువారుతున్నాయి. ప్రియుణ్ణి చేరాలని తపిస్తున్న ప్రియురాలిలా, ప్రియుణ్ణి చేరాలని తపిస్తున్న ప్రేయసిలా భూమిపై జారుతున్నాయి. ఆకాశానికి భూమికి నడుమ ప్రేమ రాయబారం నడుపుతున్నాయి. గాలిని చల్లబరుస్తూ చెట్టు పుట్టలతో పాటు అవి మనుషులకు కూడా ప్రేమ తడిని అద్దుతున్నాయి. గాలిని చల్లబరుస్తూ చెట్టు పుట్టలతో పాటు అవి మనుషులకు కూడా ప్రేమ తడిని అద్దుతున్నాయి. చినుకు ప్రాణాల్ని నిలుపుతుంది, ప్రేమను విత్తుతుంది. చినుకు ప్రాణాల్ని నిలుపుతుంది, ప్రేమను విత్తుతుంది. చూపున్న కంట్లో చిగురించి మనసున్న మెడలో మెరుస్తుంది. చినుకుల పందిరై నిలుస్తుంది. చినుకు ప్రయాణాన్ని చూస్తూ మెరుపు క్షణకాలం ఆనందాన్ని ప్రకటిస్తుంది. చినుకు ప్రయాణాన్ని చూస్తూ మెరుపు క్షణకాలం ఆనందాన్ని ప్రకటిస్తుంది.